గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి 5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. లాభంలో చంద్రశుక్రులు, తృతీయంలో శని, దశమంలో రవికేతువులు. మంచి కాలం నడుస్తోంది. మొదలుపెట్టిన పనులు త్వరగా పూర్తవుతాయి. ప్రారంభించిన పనుల్లో విజయం ఉంటుంది. ఆశించిన లాభాలుంటాయి. అభీష్టం నెరవేరుతుంది. పని పూర్తయ్యే వరకు కృషిని కొనసాగించండి. కొంతకాలంగా ఆగిన పనులు ఇప్పుడు పునః ప్రారంభమవుతాయి. సంకల్ప సిద్ధి ఉంటుంది. మనోబలంతో ఆలోచించి కృషి చేయండి. ఉద్యోగంలో కలిసొస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. తగినంత గుర్తింపు లభిస్తుంది. కార్యము సిద్ధించే వరకు పనుల మధ్యలో ఆపకుండా, చంచలత్వం లేకుండా, విఘ్నాలు రాకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకుంటే వ్యాపారంలో కూడా మేలు జరుగుతుంది. వ్యాపారంలో కొందరి వల్ల ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా శ్రద్ధగా వ్యవహరించడం ద్వారా ఆర్థిక లాభాలుంటాయి. వస్తు వస్త్ర ప్రాప్తి కలుగుతుంది. గృహలాభం ఉన్నది. గృహంలో శాంతి లభిస్తుంది. శుభ కార్యక్రమాలు జరుగుతాయి. మిత్రుల వల్ల మేలు చేకూరుతుంది. వారం మధ్యలో కలిసొస్తుంది. కుటుంబ సభ్యులతో, దగ్గర వారితో కలిసి ఆనందించే అంశాలుంటాయి. వారం చివరి భాగంలో అదృష్ట ప్రాప్తి కలుగుతుంది.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
ధనుస్సు రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం చాలా మంచిది.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ దర్శనం శుభప్రదం.
ధనస్సు రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
5 గ్రహాలు అదృష్టాన్ని ఇస్తున్నాయి. దానాలు అవసరం లేదు.